భగవద్గీత శ్లోకము. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనః ధర్మే నష్టే కులం కృత్స్నం న ధర్మోభిభవత్యుత. కుటుంబ పెద్దలు తమ వంశం యొక్క పురాతన సాంప్రదాయాలు, ఎంతో కాలంగా ఉన్న ఆచారముల ఆధారంగా విలువలను, ఆదర్శాలను తమ ముందు తరాల వారికి అందచేస్తారు. ఈ సాంప్రదాయాలు మానవీయ విలువలను మరియు ధార్మిక పద్ధతులను పాటించటానికి కుటుంబ సభ్యులకి దోహదపడతాయి. కుటుంబ పెద్దలు అకాల మరణం చెందుతూ ఉంటే వారి వచ్చే తరాల వారికి పెద్దల మార్గదర్శకత్వం, శిక్షణ లభించవు. అర్జునుడు ఈ విషయాన్ని తెలుపుతూ వంశములు నాశమైనప్పుడు వాటితో పాటే ఆయా సాంప్రదాయాలు కూడా నశిస్తాయని, అప్పుడు మిగిలిన కుటుంబ సభ్యులు ఆధార్మిక అనైతిక అలవాట్లు పెంచుకొని తమ ఆధ్యాత్మిక ఉద్ధరణ అవకాశాన్ని కోల్పోతారని అంటున్నాడు. ఈ విధంగా అర్జునుడి ఉద్దేశంలో ఏవైతే జరిగినవో కుటుంబ పెద్దలు ఎన్నటికీ సంహరింపబడరాదు. శ్లోకము. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్షేయ జాయతే వర్ణసంకరః. దుర్గుణాలు ప్రబలిపోవటం వలన ఓ కృష్ణ, కుల స్త్రీలు నీతి తప్పిన వారు అగుదురు మరియు స్త్రీల యొక్క అనైతిక ప్రవర్తన వలన ఓ సృష్టి వంశస్థుడా అవాంఛిత సంతానం జన్మిస్తారు. వైదిక నాగరికత స్త్రీలకు చాలా ఉన్నతమైన స్థానాన్ని ప్రసాదించింది మరియు స్త్రీలు పవిత్రంగా ఉండటానికి ఎంతో ప్రాముఖ్యతనిచ్చింది. అందుకే మనుస్మృతిలో ఎత్ర నార్యస్తుతు పూజ్యంతే రమంతే తత్ర దేవతః. ఎక్కడైతే స్త్రీలు పవిత్రమైన పరిశుద్ధమైన నడవడికతో ఉంటారో మరియు ఆ యొక్క పవిత్రతకు వారు మిగతా సమాజంచే పూజింపబడతారో అక్కడ దేవతలు హర్షిస్తారు. కానీ స్త్రీలు నీతి బాహ్యమైన ప్రవర్తనతో ఉన్నప్పుడు బాధ్యతారహితమైన పురుషులు తమ జారత్వానికి దాన్ని అదునుగా తీసుకోవటం వలన అవాంఛిత సంతానం కలుగుతుంది. శ్లోకము. సంకరో నరకాయివ కులజ్ఞానం కులస్య చ పతంతి పితరో హేషం లుప్తపిండోదక క్రియః. అవాంఛిత సంతానం పెరగటం వలన కులమునకు కులనాశనము చేసిన వారికి కూడా నరకము ప్రాప్తించును. శ్రాద్ధ తర్పణములు లుప్తమైన కారణంగా ఆ భ్రష్టు పట్టిన వంశపూర్వీకులు కూడా పతనమవ్వుదురు. శ్లోకము. దోషరహితైః కులజ్ఞానం వర్ణ సంకర కారకైః ఉత్సాదంతే జాతిధర్మః కులధర్మాశ్చ శాశ్వతః। కుటుంబ ఆచారం నాశనం చేసి అవాంఛిత సంతానం పెంపొందటానికి కారణమైన వారి దుష్టచేష్టల వలన అనేకానేక సామాజిక కుటుంబ సంక్షేమ ధర్మములు నశించిపోవును. శ్లోకము ఉత్సన్న కులధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యను శుశ్రుమ। ఓ జనార్దన అనగా కృష్ణ, కులాచారములను నాశనం చేసిన వారు నిరవధికముగా నరకంలోనే ఉంటారని నేను పండితుల నుండి వినియున్నాను.